Welcome back. ప్రస్తుత అంశాలకు సంబంధించి మనతో మాట్లాడడానికి మా పొలిటికల్ అడ్వైజర్ డివివి సత్యనారాయణ గారు అందుబాటులో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సత్యనారాయణ గారు, గుడ్ మార్నింగ్ అండి.
బ్రహ్మనాయుడు గారు నమస్కారం అండి.
యా సత్యనారాయణ గారు, కాంగ్రెస్ పార్టీ అనూహ్యంగా అభ్యర్థుల్ని ప్రకటించిన పరిస్థితి ఉంది. సో ఏ మేరకు సీరియస్ కంటెస్టెంట్ అనుకోవచ్చా? ఒకప్పుడు తెలుగు రాష్ట్రాల్లో గల్లీ నుంచి ఢిల్లీ వరకు కూడా ఏకఛత్రాధిపత్యం వహించిన కాంగ్రెస్ నేడు కనుమరుగవుతున్న పరిస్థితుల్లో వైఎస్ఆర్ కుమార్తెగా షర్మిలారెడ్డిని ఇక్కడ అధ్యక్షురాలుగా దింపి ఆవిడ నాయకత్వంలో ఎన్నికలకు వెళ్తున్న కాంగ్రెస్ పార్టీ ఏ మేరకు ముందుకు వెళ్తుంది అనుకోవచ్చు? ఎవరు ఓట్ బ్యాంక్ గండి కొట్టే అవకాశం ఉంది?
ముందుగా మీకు నమస్కారం, అలాగే ప్యానల్లో ఉన్న మిగతా సోదరులందరికీ కూడా నమస్కారం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే అతను కూడా గతంలో ప్రకటించిన విధంగా, నా వాయిస్ వినపడుతుందండి?
యా వినిపిస్తుంది సత్యనారాయణ గారు, కంటిన్యూ చేయండి.
గతంలో ఆయన ఏదైతే బహిరంగ సభల్లో ప్రకటించిన విధంగా మా కుటుంబంలో కూడా చిచ్చులు పెడతారు అనేది ఏదైతే చెప్పారో, నేనేమనుకుంటున్నానంటే ఇది కూడా ఈ సెంటిమెంట్ కూడా వాడుకుని ఆయన ఈ సెంటిమెంట్ కూడా వాడుకుని మళ్ళీ నెగ్గాలి అనే ఆలోచనతో ఆయన ముందుకు వస్తున్నారు తప్ప, ఫ్యూచర్ లో ఈ పార్టీ ఏదైతే వైఎస్ఆర్సీపీ పార్టీ ఉందో ఈ కూటమి పార్టీని తట్టుకోలేక, నిజంగా చెప్పాలంటే షర్మిల గారు పాదయాత్ర చేసినప్పుడు ఆవిడ కొంత ఓటు బ్యాంక్ ఉంది. మన ఛానల్లో ఉన్న సభ్యులందరూ మాట్లాడుతున్నారు ఓట్లు చీలుస్తారని, కొంతమంది కొంత ప్రభావం ఉంటుందని. అన్నిటికంటే ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు 2024 ఎలక్షన్స్ అనేది ఏపీ దిశ దశను మారుస్తుంది. ఎందుకంటే రాజధాని లేని రాష్ట్రంగా, కంపెనీలు లేని రాష్ట్రంగా,
అవును,
ఒక ఉపాధి లేని రాష్ట్రంగా, మరో శ్రీలంకను చూడాలా లేకపోతే మన పాత రోజుల్లో ఉన్న ఉమ్మడి ఏపీని చూడాలా అనేది విజ్ఞులు, విజ్ఞానవంతులు, రాజకీయ నాయకులు కూడా, ఇంక్లూడింగ్ ఈ ప్యానల్లో ఉన్న వాళ్ళందరూ కూడా కాసేపు పార్టీలు పక్కన పెడితే ఒక వ్యక్తిగా మనం ఏ రాష్ట్రంలో ఉంటున్నాం, మన రాష్ట్రాన్ని సాధించుకోవాలంటే ఏ గవర్నెన్స్ కావాలి, ఏ నాయకుడైతే ఈ రాష్ట్రానికి ఒక రాజధానిని లేకపోతే ఒక కంపెనీస్ ని తీసుకొస్తారు అనే విధంగా మన ఆలోచనలు ఉండాలి తప్ప, మనం ఇంకా కూడా కుటుంబ రాజకీయాలు, కుటుంబ తగాదాలు. ఇప్పుడు ఏమవుతుందంటే ఒకే కుటుంబంలో అన్నేమో ఒక పార్టీ, చెల్లేమో ఒక పార్టీ. ఈ సందర్భంలో ఏమవుతుందంటే ఓట్లు చీల్చి కూటమికి ప్లస్ అవుతుందా లేకపోతే అది కాంగ్రెస్ కి ప్లస్ అవుతుందా, జగన్ కి ప్లస్ అవుతుందా అనేది కదా మీ క్వశ్చన్.
నేనేమంటానంటే
అవును,
జగన్మోహన్ రెడ్డికి దగ్గర ఏదైతే ఓటు బ్యాంక్ ఉందో దాని తాలూకా ఓట్లన్నీ కూడా చదువుకున్న విజ్ఞానవంతులు కూడా ఏం చేస్తారంటే కాంగ్రెస్ పార్టీ ఇప్పట్లో ఇక్కడ జవసత్వం వచ్చేది లేదు, కావున ఎట్టి పరిస్థితుల్లో ఎన్డీఏ కనుక ఓట్లు ట్రాన్స్ఫర్ అయితే ఎన్డీఏ కూటమికి గవర్నమెంట్ కనుక ఫామ్ అయితే రాజధాని డెవలప్ అవుతుంది, పూర్వవైభవం ఏపీకి వస్తుందన్న ఆలోచనలో మెజారిటీ పీపుల్ ఉన్నారు రాష్ట్రం. రెండవది, ఇందాక మన సోదరులు చెప్తున్నట్టు ఏదైతే చిన్నాన్ని చంపిన కేసు కానీ ప్రభావం కూడా కొంత ఉంటుందండి. ఎందుకుంటుందంటే రియల్ గా ఒక ముఖ్యమంత్రి రాష్ట్రంలో ఉండి సొంత చిన్నాన్ని చంపిన కేసు ఇంతవరకు కూడా ఛార్జ్ షీట్ ఫైల్ అయినా కూడా నిందితులు ముందుకొచ్చి ఇది మేమే చేసామని చెప్పినా కూడా నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీకి వెళ్ళి మోడీ గారితో ఉన్న సత్సంబంధాలతో ఇది మా చిన్నాన్ని చంపిన కేసు అండి, దీన్ని త్వరగా మీరు సిబికి సిఐ దీనికి ఇచ్చారు కాబట్టి, సిబిఐకి ఇచ్చారు కాబట్టి దీన్ని ఇమీడియట్ గా మీరు తేల్చి దీన్ని క్లోజ్ చేసి శిక్ష పడింది, శిక్ష వేయండి అంటే కనుక ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నిశ్శబ్దంగా నిజాయితీ బయటపడింది తెలుగు రాష్ట్రాల్లో.
అవును
ఈ ఒక్క క్వశ్చన్కి ఆన్సర్ కనుక ఆయన దగ్గర నుంచి వచ్చి ఉంటే ఈ రోజున తెలుగు రాష్ట్రాల్లో మనకి సమస్యలు వచ్చేవి కాదు. అక్కడ షర్మిల గాని వివేకానంద రెడ్డి గారు కూతురు గాని పదే పదే ఒక మీడియా ముఖంగా ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్తున్నారు.
అవును
కారణం ఏంటంటే ఈ పార్టీకి ఓటేయద్దు, ఎందుకంతలా చెప్పుతున్నారు అనేది కూడా మనం ఆలోచన చేస్తే ఈ రేపు రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇది చాలా ఎఫెక్ట్ ఉంటుంది. దీనికోసమే ఆయన నేను పదే పదే నేను ఒంటరిగా వస్తున్నాను, ఒంటరిగా వస్తున్నాను, నాకు వెనకాల ఎవరు లేరు, పైన దేవుడు కింద మీరు, మధ్యలో నేను అంటున్నారు ఆయన.
అవును
కానీ ఒకటి మాత్రం ఆలోచించాలి, ఇప్పుడు ఈ సమయం ఆసన్నమైంది. విజ్ఞానవంతులు, ఎడ్యుకేటెడ్ కానీ చాలా మంది ప్రొఫెషనల్స్ కూడా ఆలోచించవలసింది ఏంటంటే మనకు రాజధాని కావాలి, మన ఏపీ అభివృద్ధి కావాలి, మరో శ్రీలంక త్వరలో కాబోతుంది చాలా మంది అనాలిసిస్టులు చెప్తున్నారు. ఈ విధంగా మనం వచ్చిన ఆదాయాన్ని పంచుకుంటూ పోతే, అంటే ఒక మీడియా ప్రతినిధిగా ఒక పొలిటికల్ అనలిస్ట్ గా నేను చెప్పేది ఏంటంటే ఇలా పంచుకుంటూ పోతే దీనికి ఎంత ఉండాలిగా, సంపద ఎక్కడ సృష్టిస్తున్నాం మనం?
అవును
వచ్చినంత ఖజానాకి గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా బాధపడుతున్నారు శాలరీస్ టయానికి రాక.
అవును
వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఇక్కడ తెలంగాణలో కాంగ్రెస్ వేరు, ఆంధ్రాలో కాంగ్రెస్ వేరు. రాష్ట్రాన్ని వెలగొట్టిన కాంగ్రెస్ అక్కడ చంపారు, ఇక్కడ ఇచ్చిన దానిగా బతికించారు. దీనికి తేడా వేరు. మన revanth reddy గారు కూడా వైజాగ్ స్టీల్ ప్లాంట్కి వచ్చి ఆయన కూడా కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఏదేమైనా షర్మిల గారు ఓట్లు అయితే చీలుస్తారు. ఆ ఓట్లు చీల్చినవి ఇంకా సమయం ఉంది, 40 రోజులు దగ్గర దగ్గర సమయం ఉంది కాబట్టి ఈ పొలిటికల్ గా ఇటు బాబు గారు ప్రచారం చేస్తున్నారు, పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు, షర్మిల కూడా చేస్తున్నారు. వీళ్ళందరి యొక్క మైండ్ సెట్, వీళ్ళు మాట్లాడే తీరును బట్టి ప్రజలు కూడా విజ్ఞానవంతులు ఎవరికి ఓటేస్తే ఇక్కడ గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది అనేది తెలుసుకుంటారు. మీడియాలో అంతా కొన్ని మీడియా ఛానల్స్ అత్యుత్సాహం చూపించి మీరు అన్నట్టు ఒక వన్ సైడ్ గా చూపిస్తున్నారు.
రైట్
దానివల్ల అది జరగదన్న ఆలోచన. ఎందుకంటే జనాలకు అర్థమైపోయింది, ఈ డబ్బులు ఫ్రీగా తీసుకోవడం వల్ల రేపు రాబోయే రోజుల్లో దీనికి మూల్యం చెల్లించుకుంటాం అనేది సామాన్య మానవులకు అందరికీ అర్థమైంది. దీన్ని మనందరికీ అర్థం చేసుకోకపోతే భారీ మూల్యం అందరూ చెల్లించుకోవాల్సిందే, ఏ పార్టీ అయినా కానీ, ఏ పార్టీ అయినా, అది టీడీపీ అంటలేదు, బీజేపీ, జనసేన కానీ ఎవరైనా కానీ. అందుకని రాబోయే ఎలక్షన్ లో షర్మిల గారి పాత్ర జగన్మోహన్ రెడ్డి గారి మీద 100% చూపిస్తుంది. ఎందుకంటే ఇంకా వాళ్ళ కాంగ్రెస్ రూట్ మ్యాప్ ఇంకా డిసైడ్ చేయలేదు. వాళ్ళ ఇంకా ఆవిడ ఇంకా పదజాలంతో ఆవిడ ఇంకా విరుచుకుపడే అవకాశాలు ఉన్నాయి. సో that ఇంకా దానికి ఒక స్కెచ్ ప్లాన్ చేస్తున్నారని మనకున్న సమాచారం. సో that దాని ప్రకారం ఆవిడ రాబోయే రోజుల్లో ఎట్టి పరిస్థితుల్లో మీడియాని యూజ్ చేసుకుని ఆవిడ ఒక మిగతా ఒక విధంగా చెప్పాలంటే చాలా మంది ఏమన్నారంటే కాంగ్రెస్ గవర్నమెంట్ షర్మిల కూటమికి సపోర్ట్ చేయడం కోసం చంద్రబాబు నాయుడు గారు వెనకాలండి గేమ్ ఆడిస్తున్నారు అంటున్నారు.
రైట్
అది కరెక్ట్ కాదు. ఇక్కడ ఆవిడ సమయం వచ్చింది కాబట్టి కాంగ్రెస్ గవర్నమెంట్
అవును, ఇప్పుడు చిన్నపరెడ్డి గారు అదే అంటున్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. అవును
సమయం వచ్చింది కాబట్టి కాంగ్రెస్ పక్క రాష్ట్రంలో తెలంగాణలో కాంగ్రెస్ వచ్చింది కాబట్టి ఇక్కడ దాని యొక్క ఒక ఇప్పుడు పక్కన కర్ణాటక వచ్చింది. చెప్పండి చెప్పండి,
అవును.
పక్కన కర్ణాటక వచ్చింది, ఇక్కడ తెలంగాణ ఎఫెక్ట్ వచ్చింది.
సో మొత్తానికి వైకాపా ఓట్ బ్యాంక్కి దెబ్బ కొట్టే అవకాశం ఉందంటారు.
అది అది తీరం ఎస్ అది తీరం దాటుతుందేమో ఆంధ్రప్రదేశ్ నుంచి కాంగ్రెస్ అని అనుకుంటున్నారు. కానీ ఓట్లు చీల్చుకుని కొద్ది గొప్ప నిలబడుతుంది. ఎగ్జామ్ రాయడానికి నిలబడుతుంది, ఎగ్జామ్ లో పాస్ అవుతుందని నేను చెప్పను. ఎగ్జామ్ ఎపీర్ అవుతున్నారు, కొత్తగా ఎపీర్ అవుతున్నారు. ఆ ఎపీర్ అయ్యే దాంట్లో ఆ విద్య మార్కులు ఓటర్లు ఏ విధంగా తీర్పిస్తారనేది మనం జూన్ 4వ తారీఖున చూద్దాం.
Right right right.
అండ్ జగన్మోహన్ రెడ్డి అయితే మాత్రం ఈ ఇద్దరు చెల్లెళ్ళతో మాత్రం